శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda ముప్పది ఒకటవ సర్గము. మీవెంట వనములకు నన్నును అనుమతింపుము అని లక్ష్మణుడు శ్రీరాముని ప్రార్థించుట, ఎట్టకేలకు శ్రీరాముడు అందులకు అనుమతించుట అన్న సూచనపై లక్ష్మణుడు వశిష్ఠుని ఆశ్రమముననున్న దివ్యాయుధములను తీసుకొని వచ్చుట.
ఏవం శ్రుత్వా తు సంవాదం లక్ష్మణః పూర్వమాగతః బాష్పపర్యాకులముఖః శోకం సోఢుమశక్నువన్. స భ్రాతుశ్చరణౌ గాఢం నిపీడ్య రఘునందనః సీతామువాచాతియసా రాఘవం చ మహావ్రతం. కౌసల్యాదేవి గృహము నుండి శ్రీరాముని వెన్న వెన్నంటి వచ్చియున్న లక్ష్మణుడు సీతారాముల సంవాదమును పూర్తిగా విని తానును తన ఎన్న వెంట వనములకు వెళ్ళుట ఎట్లాయని మిక్కిలి వ్యాకుల పాటునకు లోనయ్యెను. లక్ష అతడు లక్ష్మణుడు ఆ దుఃఖమునకు తట్టుకొనలేనివాడై అన్నయ్యగు శ్రీరాముని పాదములపై వ్రాలెను. పిమ్మట అతడు సీతాదేవిని ప్రార్థించి వనవాస వ్రతదీక్షను వహించియున్న రాఘవుని ప్రసన్నునిగా చేసుకొనుటకై ఇట్లు నుడివెను. యది గంతుం కృతాబుద్ధిః వనం మృగగజాయుతం అహం త్వానుగమిష్యామి వనమగ్రే ధనుర్ధరః మయా సమేతో అరణ్యాని బహూని విచరిష్యసి పక్షిభిర్మృగయ మృగయూధైశ్చ సంఘుష్టాని సమంతతః. అన్న, క్రూర మృగములతో ఏనుగు గుంపులతో నిండియుండెడి వనములకు వెళ్ళుటకే నీవు నిశ్చయించుకొని ఉన్నచో నేనును నీతో వచ్చెదను. నానా విధములగు పక్షుల కూతలతో దుష్ట మృగ సమూహముల అరుపులతో ప్రతిధ్వనించుచుండెడి మహారణ్యములయందు నేను ధనస్సును చేతబట్టి సావధానుడనై మీ వెంట నడుచుచుండగా అంతటను మీరు సంచరింపవచ్చును. న దేవలోకాక్రమణం నామరత్వమహం వృణే ఐశ్వర్యం వాపి లోకానాం కామయే నత్వయా వినా. స్వామి, నీ వెంట ఉండి నిన్ను సేవించు భాగ్యమునకు దూరమైనచో త్రిలోకాధిపత్యము లభించినను నాకు అక్కరలేదు. జనన మరణ రాహిత్యమును కూడా నేను కోరుకొనను. అంతేకాదు పరమ పరమపద ప్రాప్తిని సైతము నేను వాంఛింపను. ఏవం బ్రువాణః సౌమిత్రిః వనవాసాయ నిశ్చితః రామేణ బహుభిః సాంత్వైః నిషిద్ధః పునరబ్రవీత్. అన్నతో కూడి వనవాసమునకు వెళ్ళుటకు నిశ్చయించుకొనిన వాడై లక్ష్మణుడు ఇట్లు వచింపగా శ్రీరాముడు పెక్కు విధముల ఓదార్చుచు అతనిని వారింపజూచెను. అప్పుడు లక్ష్మణుడు మరలా ఇట్లు వచించెను. అనుజ్ఞాతశ్చ భవత పూర్వమేవ యదస్మ్యహం కిమిదానీం పునరిదం క్రియతే మన్నివారణం యదర్థం ప్రతిషేధో మే క్రియతే గంతుమిచ్చతః ఏతదిచ్ఛామి విజ్ఞాతుం సంశయోయం మమానఘ. తతో బ్రవీన్ మహాతేజ రామో లక్ష్మణమగ్రతః స్థితం ప్రాగ్గామి ప్రాగ్గామినం వీరం యాచమానం కృతాంజలిం. అన్నయ్య, సర్వకాల సర్వావస్థ సర్వ సర్వవ్యవస్థలయందును నీకు తోడుగా నుండుటకు ఇంతకు ముందే నన్ను అనుమతించి ఉంటివి గదా. ఇప్పుడు ఈ విధముగా నన్ను నివారించుటకు కారణమేమి? నా వలన ఏదైనా ఒక అపరాధము జరిగినదా? నీ వెంట రాగోరుచున్న నన్ను ఏల నిషేధించుచున్నావు?
తెలియగోరుచున్నాను, దయతో తెలుపుము. మరియు వీరుడైన లక్ష్మణుడు ఎదుట నిలిచి కృతాంజలి అయి, సోదరా, వనములలో నీ ముందు భాగమున నడుచుచుందును, నీతో వచ్చుటకు అనుమతింపుము అని ప్రార్థించుచుండగా అతనితో మహాబల పరాక్రమశాలియగు శ్రీరాముడు ఇట్లు పలికెను. స్నిగ్ధో ధర్మరతో వీరః సతతం సత్పథే స్థితః ప్రియః ప్రాణసమో వస్యో భ్రాతా చాసి సఖా చ మే మయాద్య సహ సౌమిత్రే త్వయి గచ్చతి తద్వనం కో భజిష్యతి కౌసల్యాం సుమిత్రాం వా యశస్వినీం అభివర్షతి కామైర్యః పర్జన్యః పృథివీమివ స కామపాశపర్యస్తో మహాతేజా మహీపతిః సాహి రాజ్యమిదం ప్రాప్య నృపస్యాస్వపతే సుత దుఃఖితానాం సపత్నీనాం న కరిష్యతి శోభనం. లక్ష్మణ, నా తమ్ముడవైన నీవు మెత్తని స్వభావము గలవాడవు, ధర్మనిరతుడవు, నిరంతరము సన్మార్గమున ప్రవర్తించువాడవు, నాకు ప్రాణముల వలె ప్రీతిపాత్రుడవు, సఖుడవు, పైగా నా ఆజ్ఞలను పాలించుచు నా ఆధీనములో నుండువాడవు. ఓ సౌమిత్రి, నీవు నా వెంట వనములకు వచ్చినచో సుతిమెత్తని హృదయము గల కౌసల్యామాతను, తల్లి సుమిత్రాదేవిని ఇచట సేవించుచుండువారెవరు? మిక్కిలి తేజస్శాలి అయిన మహారాజు వరుణదేవుడు భూమిని సస్యశ్యామలమునర్చినట్లుగా ప్రజల కోర్కెలను ఈడేర్చుచుండెడివాడు. అట్టి ఆ మహారాజు ప్రస్తుతము కైకేయికి ఇచ్చిన వరములకు కట్టుబడి ఆమె వశములోనున్నాడు. అశ్వపతి సుతయైన ఆ కైకేయియు రాజ్యాధికారమును జేతపట్టి దుఃఖములకు లోనయ్యుండు సవతుల క్షేమములను పట్టించుకొనదు. న స్మరిష్యతి కౌసల్యాం సుమిత్రాం చ సుదుఃఖితాం భరతో రాజ్యమాసాద్య కైకేయ్యాం పర్యవస్థితః. తామర్యాం స్వయమేవేహ రాజానుగ్రహణేన వా సౌమిత్రే భర కౌసల్యాం ఉక్తమర్థమిమం చర ఏవం మమ చ తే భక్తిః భవిష్యతి సుదర్శిత ధర్మజ్ఞ గురుపూజాయాం ధర్మశ్చాప్యతులో మహాన్. కైకేయి చలువ వలన యువరాజైన భరతుడు కౌసల్యా సుమిత్రామాతల కష్టములను గూర్చి తలంపకపోవచ్చును. కనుక ఓ లక్ష్మణ, నీవు రాజానుగ్రహమును పొందిగాని లేక స్వయముగా గాని పూజ్యురాలైన తల్లి కౌసల్య యొక్క సుమిత్రామాత యొక్క ఆలనాపాలన చూచుచుండుము. ఈ నా సూచనను పాటింపుము. ఓ ధర్మజ్ఞ, నేను చెప్పిన ప్రకారము ఆచరించినచో నా ఎడ నీకు గల భక్తి శ్రద్ధలు వెల్లడియగును. అంతేగాక తల్లిదండ్రులను సేవించుట ఎనడి సాటిలేని ఒక మహాధర్మమును ఆచరించిన వాడవు వాడవును అగుదువు అగుదుము. ఏ ఏవం కురుష్వ సౌమిత్రే మత్కృతే రఘునందన అస్మాభిర్విప్రహీనాయ మాతుర్నో న భవేత్ సుఖం. రఘువంశజుడు అయిన ఓ లక్ష్మణ, మీ వదిన సీతాదేవియు నేనును దూరము అయినచో మా ఎడబాటు కారణముగా దుఃఖితురాలైన కౌసల్యామాతకు సుఖము ఎట్లు కలుగును? కావున నీవు మాకు మారుగా ఇచ్చటనేయుండి నేను చెప్పిన రీతిగా ఆమెను సేవింపుము. ఏవముక్తస్తు రామేణ లక్ష్మణ శ్లక్ష్ణయా గిరా ప్రత్యువాచ తదా రామం వాక్యజ్ఞో వాక్యకోవిదం. శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట మాటకారి అయిన లక్ష్మణుడు మాటల ఆంతర్యమును గుర్తింపగల తన అన్నతో మృదుమధురముగా ఇట్లు నుడివెను. తవైవ తేజసా వీర భరతః పూజయిష్యతి కౌసల్యాం చ సుమిత్రాం చ ప్రయతో నాత్ర సంశయః. ఓ మహావీరా, నీ తేజ ప్రభావముచే భరతుడు కూడా నీ వలనే కౌసల్యామాతను తల్లి సుమిత్రాదేవిని భక్తి శ్రద్ధలతో సేవింపగలడు, ఇందులకు సందేహము లేదు. కౌసల్యా బిభ్రుయాదార్య సహస్రమపి మద్విధాన్ యస్యాహ సహస్రం గ్రామానాం సంప్రాప్తముపజీవినాం తదాత్మభరణే చైవ మమ మాతుస్తదైవ చ పర్యాప్తా మద్విధానాం చ భరణాయ యశస్విని. కౌసల్యామాతను ఆశ్రయించిన వారిని పోషించుటకై ఆమె ఆధీనములో వేయి గ్రామములు ఉన్నవి. కనుక ఆమె నా నా వంటి వారిని వేల సంఖ్యలో పోషించగలదు. అందువలన దాన ధర్మములలో వాసికెక్కిన తల్లి కౌసల్యాదేవి తనకు తాను పోషించుకొనుటయే గాక మా తల్లిని ఇంకనూ పెక్కు మందిని పోషింపగల సమర్థురాలు. కురుష్వ మామనుచరం వైధర్మ్యం నేహ విద్యతే నేహ విద్యతే కృతోర్ కృతార్థోహం భవిష్యామి తవచార్థ ప్రకల్పతే. అన్నా, నీ అనుచరునిగా వనవాసమునకు నన్ను అనుమతింపుము. నన్ను నీ వెంట గొనిపోవుట ఏమాత్రము ధర్మవిరుద్ధము కాదు. మీకు ఎట్టి శ్రమయును లేకుండా ఫలమూలాదులను తెచ్చి ఇచ్చిచుండగలను. ఆ విధముగా మీ వనవాస సుఖము మీ వనవాసము సుఖముగా సాగును. మీకు సేవలనర్చుచు నేను కృతార్థుడనగుదును. జ్యేష్ఠో పితృసమః అని ఆర్యోక్తి, అనగా అన్న తండ్రితో సమానుడు. కావున పితృతుల్యుడైన శ్రీరాముని సేవించుట తన ధర్మమని లక్ష్మణుడు భావించెను. అతడు ఆ విధముగా తన జన్మను సార్థకము చేసుకొనదలచెను. కనుక లక్ష్మణుడు అభ్యర్థించుటయు రాముడు అందులకు సమ్మ అనుమతించుటయు ధర్మసమ్మతమే. ధనురాదాయ ససరం ఖనిత్రపిటకాధరాః అగ్రతస్తే గమిష్యామి పంధానమనుదర్శయన్ ఆహరిష్యామి తే నిత్యం మూలాని చ ఫలాని చ వన్యాని యాని చాన్యాని స్వాహారాని తపస్వినాం.
భవాంస్తు సహ వైదేహ్యా గిరిసానుషు రంస్యతే అహం సర్వం కరిష్యామి జాగ్రతః స్వపతశ్చతే. స్వామి, ధనుర్బాణములను ధరించి పలుగును చిన్న గంపను తీసుకొని దారి చూపుచు మీ ముందు భాగమున నడుచుచుందును. క్రూర మృగాది బాధలను నివారించుటకై ధనుర్బాణములు, కందమూలములను త్రవ్వి తీయుటకు, దానిని సరిచేయుటకు పలుగు గంప ఉపయుక్తములగును. నియమ జీవనమును కొనసాగించుచు తాపసులకును వనవాసులకును అనువగు కందమూల ఫలములను, వనములలో లభించు ఇతరములైన ఆహార పదార్థములను అచట మీకు సమకూర్చుచుందును. వదినయు నీవును పర్వత సానువుల యందు సంచరించుచున్నప్పుడును, మేల్కొని ఉన్నప్పుడును, నిదురించుచున్నప్పుడును సర్వకాల సర్వావస్థలయందును మీకు సక సకలోపచారములను చేయుచుందును. రామస్త్వనేన వాక్యేన సుప్రీతః ప్రత్యువాచ తం వ్రజ పృచ్ఛస్వ సౌమిత్రే సర్వమేవ సుహృజ్జనం. లక్ష్మణుడు పలికిన ఈ మాటలకు ప్రసన్నుడైన శ్రీరాముడు అతనితో ఇట్లు పలికెను: ఓ సౌమిత్రి, నీవు వెళ్ళి సుమిత్రామాత మొదలగు ఆత్మీయులకు నీ వనవాస ప్రయాణమును గూర్చి తెలిపి వారి ఆమోదమును బడయుము. ఏ చ రాజ్ఞో దదౌ దివ్యే మహాత్మా వరుణః స్వయం జనకస్య మహాయజ్ఞే ధనుషి రౌద్రదర్శనే అభేద్యే కవచే దివ్యే తూణీ చాక్షయసాయకౌ ఆదిత్య విమలౌ చోభౌ ఖడ్గౌ హేమ పరిష్కృతౌ సత్కృత్య నిహితం సర్వం ఏతదాచార్య సద్మని స త్వమాయుధమాదాయ క్షిప్రమావ్రజ లక్ష్మణ. ఓ సౌమిత్రి, చూచెడి వారికి భయమును గొల్పెడి రెండు దివ్య ధనస్సులను, శత్రువులకు దుర్భేద్యములైన రెండు కవచములను, అక్షయములైన బాణములు గల రెండు తూణీరములను, బంగారు పిడులతో ఒప్పుచు సూర్య తేజస్సుతో విలసిల్లడి రెండు ఖడ్గములను మహానుభావుడైన వరుణుడు జనకుని మహాయజ్ఞ సమయమున మనకు ఇచ్చి ఉండెను. పూజార్థమై అవి వశిష్ఠ మహర్షి మందిరమున ఉంచబడినవి. ఓ లక్ష్మణ, ఆ ఆయుధములను అన్నింటినీ తీసుకుని త్వరగా ఇచటికి విచ్చేయము. స సహృజ్జన సహృజ్జన మామంత్ర్య వనవాసాయ నిశ్చితః ఇక్ష్వాకు గురుమామంత్ర్య జగ్రాహాయుధముత్తమం తద్దివ్యం రాజశార్దూలః సత్కృతం మాల్యభూషితం రామాయ దర్శమాయ దర్శయామాస సౌమిత్రిః సర్వమాయుధం. వనవాస ప్రయాణమునకు సర్వసన్నద్ధుడై సన్నద్ధుడైన లక్ష్మణుడు తన సుహృజ్జనుల నుండి ఆమోదమును బడసెను. ఇక్ష్వాకు వంశగురువైన వశిష్ఠుని గృహమునకేగి ఉత్తమములైన అతటి ఆయుధములను గురువుల అనుమతితో గ్రహించెను. పిమ్మట ఉత్తమ రాజకుమారుడైన లక్ష్మణస్వామి సర్వాలంకార శోభలతో రాజపూజలను అందుకొనిన ఆ దివ్యాయుధములను అన్నింటినీ తీసుకొని వచ్చి శ్రీరామునకు చూపించెను. త మువా త మువాచాత్మవాన్ రామః ప్రీత్యా లక్ష్మణమాగతం కాలే త్వమాగతః సౌమ్య కాంక్షితే మమ లక్ష్మణ అహం ప్రదాతుమిచ్ఛామి యదిదం మామకం ధనం బ్రాహ్మణేభ్య తపస్విభ్యః త్వయా సహ పరంతప వసంతీహ దృఢం భక్త్యా గురుషు ద్విజసత్తమాః తేషామపి చ మే భూయః సర్వేషాం చోపజీవినాం. అంతటా బుద్ధిశాలి అయిన శ్రీరాముడు తన కడకు విచ్చేసిన ఆ లక్ష్మణునితో సంతోషముగా ఇట్లు నుడివెను. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, భలే, నేను అనుకొనిన రీతిగా సకాలములో నీవు ఇచ్చటికి వచ్చితివి. ఓ పరంతప, నా కడనున్న ఈ ధనమునంతయును నీతో కూడి తపస్సంపన్నులైన బ్రాహ్మణోత్తములకు ఇచ్చి వేయబడ వేయదలుచుచున్నాను. గురువుల ఎడ గాఢమైన భక్తి శ్రద్ధలు కలిగి నిత్యము వారిని సేవించెడి బ్రాహ్మణ శ్రేష్ఠులకును ఇంకను నన్ను ఆశ్రయించుకుని ఉన్న వారందరికీ ఈ సంపదను పంచి ఇయ్యగోరుచున్నాను. వశిష్ఠపుత్రం తు సుయజ్ఞమార్యం త్వమానయాసు ప్రవరం ద్విజానను ద్విజానాం అభిప్రయాస్యామి వనం సమస్తాన్ అభ్యర్చ్య శిష్టాన్ అపరాన్ ద్విజాతీన్. ఓ సౌమిత్రి, బ్రాహ్మణోత్తములలో ప్రముఖుడును వశిష్ఠ మహర్షి పుత్రుడును పూజ్యుడును అయిన సుయజ్ఞుని శిష్టాచార సంపన్నులైన ఇతర బ్రాహ్మణులని తోడుకొని రమ్ము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకత్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ముప్పది ఒకటవ సర్గము సమాప్తము.